మానవ చరిత్ర ఎక్కడ ప్రారంభమైంది? తొలి భారతీయులు నర్మదా మ్యాన్ హోమో ఎరెక్టస్ అని ఆఫ్రికా నుండి సుమారు 2.5 లక్షల సంవత్సరాలకు పూర్వం ఈ దేశానికి వచ్చారని తెలుసుకున్నాం. అంటే అది పురాతన శిలాయుగం నాటి కాలం. దాని గురించి చెప్పుకున్నాం గనక ఇక ఇప్పుడు మధ్య శిలాయుగపు వివరాల్లోకి పోదాం. మధ్య శిలాయుగానికి వస్తే, మీజోలిథిక్ ఏజ్లోకి వస్తే, ఈ కాలంలో తయారైన ఆయుధాలు పాతరాతి యుగం వాటికన్నా మెరుగైనవి, పరిమాణంలో చిన్నవి, మొనదేలినవి అంటే షార్ప్గా ఉండేవి, వేటలో అద్భుతంగా పనిచేయగలవి. వీటిని మైక్రోలిత్ అని అన్నారు. ఈ మైక్రోలిత్ ఆయుధాలు 26,000 క్రితంవి, ఎక్కువగా శ్రీలంకలో లభించాయి. అంతేకాదు, భారతదేశంలో రాజస్థాన్, గుజరాత్, మధ్య భారతదేశంలోని అనేక చోట్ల ఈ మైక్రోలిత్ లభించాయి. ఈ కాలపు మానవజాతి జీవన విధానంలో కొన్ని మార్పులు కనిపించాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోతగ్గది జంతువుల్ని పెంచుకోవడం. ఇది ఎలా తెలిసింది అంటే, ఆ కాలం నాటి మానవుల అస్థిపంజరాలతో పాటు గొర్రె, మేక, గేదె, ఎద్దు వంటి జంతువుల ఎముకలు లభించాయి. పురాతన శిలాయుగంలోనూ మధ్య శిలాయుగంలోనూ మనుషులు నదీ పరివాహక ప్రాంతాల్లో నివసించేవారు. నదుల్లో దొరికే గులకరాళ్లతో ఆయుధాలు చేసుకునేవారు. అయితే అవి గట్టిగా ఉండి కావలసిన రీతిలో పగిలేవి కావు. అందుకని నవీన శిలాయుగం అంటే నియోలిథిక్ కాలంలో మానవులు నదీ ప్రాంతాన్ని వదిలి అడవుల్లోకి, కొండలపైకి ప్రయాణించారు. అక్కడ దొరికిన రాళ్ళు పెళుసు, వాటితో తమకు కావలసిన అతి చిన్న ఆయుధాలు కూడా చేసుకోగలిగేవారు. రాళ్లను పెచ్చలు పెచ్చలుగా పగలగొట్టి వాటితో సులువుగా వేటాడేవారు. వారున్న చోట చెరువులు, నదులు కలుషితమైపోతే ఆ ప్రాంతం వదిలి సమూహాలు మరో చోటికి వెళ్ళిపోవటం కూడా జరిగేది. ఆవాసాల మార్పు ఈ యుగంలోనే జరిగి అది నియోలిథిక్ విప్లవానికి దారితీసింది. 10,000 ఏళ్ల క్రితం చివరి మంచు యుగం ముగిసింది. వాతావరణం వేడెక్కసాగింది. అప్పటి నుండి నవీన శిలాయుగం ప్రారంభమైంది. దీన్ని నియోలిథిక్ ఏజ్ అని అన్నారు. మధ్య శిలాయుగంలో తయారు చేసుకున్న ఆనాటి కొత్త రకం ఆయుధాల కంటే ఈ కాలంలో మరింత నైపుణ్యంతో తయారు చేసుకున్నారు. వాటితో పాటు దైనందిన జీవితానికి అవసరమైన ఇతర వస్తువులు కూడా తయారు చేసుకున్నారు. రాళ్ళు మాత్రమే కాదు, జంతువుల ఎముకలను కూడా అందుకు ఉపయోగించుకున్నారు. తమ అవసరాలకు అనుగుణంగా జంతువుల్ని, పక్షుల్ని, మొక్కల్ని పెంచుకున్నారు. అప్పుడు వాతావరణం ఒకే విధంగా ఉండేది కాదు. కొంతకాలం వేడిగా, మరికొంతకాలం చల్లగా ఉండేది. ఇప్పుడు మనకున్నట్లు ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం అంటూ స్పష్టమైన విభజన లేకపోయినా ఉష్ణ శీతల వాతావరణాలు క్రమం తప్పక మారుతూ ఉండేవి. పెంపుడు జంతువులు, పక్షులు, మొక్కలు, వృక్షాలు పెంచటం వల్ల వారు నివసించే ప్రాంతాలు పచ్చదనంతో నిండి ఉండేవి. సంచార జీవితాలు స్థిర నివాసాలుగా మారిన ఫలితంగా వ్యవసాయానికి బీజాలు పడ్డాయి. సంచార జీవితాలు స్థిర నివాసాలుగా మారిన ఫలితంగా వ్యవసాయానికి బీజాలు పడ్డాయి. పాడి పంట వ్యవసాయం ప్రారంభం కావటంతో పూర్తి కాలం వేటాడటం తగ్గిపోయింది. నవీన శిలాయుగం నాటి తొలి వ్యవసాయ స్థావరాలు భారతదేశానికి ఉత్తరాన పశ్చిమ దిశలో బయటపడ్డాయి. ఇవి 10,000 సంవత్సరాల క్రితంవి అని పరిశోధకులు తేల్చారు. 1, బోలోన్ నది ఒడ్డున బెలూచిస్తాన్ మెహర్గఢ్. 2, Kashmir valley, Pakistan Swat valley, Burzahom, Gufkral. 3, Ganga పరివాహక ప్రాంతం కోల్డిహవా, చిరాండ్. 4, దక్షిణ భారతదేశం ఉట్నూర్. ఈ వ్యవసాయ స్థావరాల్లో బార్లీ, గోధుమ, పప్పులు, తృణధాన్యాలు అంటే మిల్లెట్స్ పండించేవారు. పంట పొలాలకు సమీపంలో మట్టితో నివాసాలు కట్టుకునేవారు. ఇది జీవన శైలిలో మరొక విప్లవాత్మకమైన పరిణామం. దీన్ని పరిశోధకులు నియోలిథిక్ విప్లవం, నియోలిథిక్ రెవల్యూషన్ అని అన్నారు. నిరంతరం వేటాడుతూ పశువుల్ని మేపుతూ గడిపే సంచార జీవితానికి స్వస్తి చెప్పి స్థిరమైన ఆవాసాలు ఏర్పరచుకుని వ్యవసాయం ప్రారంభించటంతో ఆనాటి మానవుల జీవితాల్లో చాలా మార్పు వచ్చింది. ఒక పంట పండించాలంటే నెలల కొద్దీ శ్రమించాలి. పాడి పశువుల్ని పెంచాలంటే ఎంతో ఓపిక కావాలి. ఇలా నిరంతర శ్రమ నిరంతర ఉత్పత్తికి దారులు వేసింది. దానివల్ల ఉత్పత్తి విపరీతంగా పెరిగింది. మొత్తం సమాజానికి ఆహారం అందుతూ వచ్చింది. వేటాడే కాలంలో ఎవరి ఆహారం వారే వేటాడి సంపాదించుకోవాల్సి వచ్చేది. ఇతర వృత్తులేవి ఉండేవి కావు. వ్యవసాయ వృత్తిలో లేనివారు వ్యవసాయానికి ఉపయోగపడే వస్తువులు తయారు చేయటం ప్రారంభించారు. కొందరు మట్టితో కుండలు చేయటం ప్రారంభిస్తే మరికొందరు గుడ్డలు నేయటం ప్రారంభించారు. అలా నేత పనివారు, కుండలు చేసేవారు, వడ్రంగం చేసేవారు, సమాజానికి అవసరమైన వస్తువులు అందిస్తూ అనేక వృత్తుల వారు ఏర్పడ్డారు. డబ్బు, మార్కెట్ విధానం వంటివి లేకపోయినా వ్యవసాయదారులకు ఇతర వృత్తుల వారికి సత్సంబంధాలు ఉండేవి. నాగళ్ళు చేసేవాడు వ్యవసాయదారుడికి నాగళ్ళు ఇచ్చి ధాన్యం తీసుకునేవాడు. గుడ్డలు నేసేవాడు తను నేసిన గుడ్డలు రైతుకిచ్చి ధాన్యం తెచ్చుకునేవాడు. అలా సమాజంలో వస్తు మారకానికి అంటే ఎక్స్చేంజ్ ఆఫ్ ప్రొడక్ట్స్ కు ప్రాధాన్యత పెరిగింది. ఇవేవి కాకుండా కొంతమంది తమ సృజనాత్మకతతో కొత్త వృత్తులకు రూపకల్పన చేసుకున్నారు. ఒకప్పటి తమ పూర్వీకుల వలె రాళ్లతో ఆయుధాలు చేయటం కాకుండా రాళ్లతో శిల్పాలు చెక్కటం ప్రారంభించారు. వారిలో నైపుణ్యం పెరిగే కొద్దీ శిల్పాల సౌందర్యం ఇనుమడించింది. శ్రమ నుంచి, పని నుంచి పాట, మాట, ఆట మొదలయ్యాయి. ఈ వస్తు మార్పిడి పెద్ద ఎత్తున పెరిగిపోవటంతో అదే వ్యాపారమైంది. వ్యాపారంతో నాగరికత, నాగరికతతో పట్టణీకరణ, దానిలో ఒకదానిలోంచి మరొకటి, ఒకదానిలోంచి మరొకటి అభివృద్ధి అవుతూ వచ్చాయి. జనాభాకు అనుగుణంగా పల్లెలు పట్టణాలు కావటంతో సామాజిక జీవితాన్ని క్రమపద్ధతిలో అదుపు చేయటానికి సామూహిక నిర్ణయాలు కావలసి వచ్చాయి. సామూహిక నిర్ణయాలు అనేక రూపాలు మార్చుకుని రాజకీయ ఆధిపత్యమైంది. చట్టాల రూపకల్పన, అమలు మరొక వైపు కొనసాగింది. వీటన్నిటికీ మూలం వ్యవసాయమే. వ్యవసాయం వ్యాపారానికి, ఆర్థిక వ్యవస్థకు, చట్టాల రూపకల్పనకు, విద్యా ఆరోగ్య రంగాలకు, రాజకీయానికి, నాగరికతకు, మొత్తానికి మొత్తంగా సామాజిక జీవితానికి మూల స్తంభమైంది. ఈ మొత్తం సామాజిక పరివర్తనను నిపుణులు 3 విభాగాలుగా విభజించారు. 1, 7000 నుండి 4500 BCE, before common ఎరా, సాధారణ శకానికి పూర్వం, బెలూచిస్తాన్ నాగరికత. రెండోది 4500 నుండి 3500 BCE, అంటే సాధారణ శకానికి పూర్వం, పరివర్తనలకు గురైన నాగరికత, పరివర్తనలకు గురైన నాగరికత. ఆ తర్వాత మూడోది 3500 నుండి 2600 మధ్యకాలం BCE, before common ఎరా, అంటే సాధారణ శకానికి పూర్వం తొలినాళ్ల హరప్పా నాగరికత ఏర్పడింది. ఇందులో తొలి హరప్పన్ నాగరికతకు ఆనవాళ్లు బెలూచిస్తాన్ మెహర్గఢ్లోను, సింధ్ అమ్రీకోట్ డీజీలోను, రాజస్థాన్లోని కాలీబంగన్లోను గుర్తించారు. 3 స్థావరాల్లో గుర్తించారు. తొలి హరప్పన్ నాగరికతకు ఆనవాళ్లు 1 బెలూచిస్తాన్ మెహర్గఢ్లో, 2 సింధ్ అమ్రీకోట్ డీజీలో, 3 రాజస్థాన్లోని కాలీబంగన్లోను గుర్తించారు. 1920లో బ్రిటిష్ పురావస్తు శాస్త్రవేత్తలు, ఆర్కియాలజిస్ట్, బ్రిటిష్ ఆర్కియాలజిస్ట్ ఈ స్థావరాల్ని పరిశీలించి విశ్లేషించి చెప్పింది ఏమంటే, మెసొపొటేమియా నాగరికతకు కొనసాగింపే హరప్పా మొహంజాదారో నాగరికత అని. మెసొపొటేమియా నాగరికతకు ఈ హరప్పా మొహంజాదారో నాగరికత కొనసాగింపు అని వాళ్ళు చెప్పారు. ఆ అభిప్రాయం కొంతకాలం ఉండింది. కానీ పరిశోధకులు మరింత లోతుగా విస్తృతంగా జరిగే కొద్దీ ఆ అభిప్రాయం మారిపోయింది. రెండవ ప్రపంచ యుద్ధం 1939-45 తర్వాత హరప్పా మొహంజాదారోలోనే కాకుండా కాలీబంగన్, మెహర్గఢ్, అమ్రీ కోట్ డిజీ వంటి స్థావరాల్లో కూడా ఎన్నో ఆధారాలు లభించాయి. ఇవన్నీ ఒకే రకంగా ఉండటంతో పాటు మెసొపొటేమియా ఆధారాలకు భిన్నంగా ఉన్నాయి. అందువల్ల సింధు నాగరికతకు మెసొపొటేమియా నాగరికతకు సంబంధం లేదు అన్నది తేలిపు. పైగా సింధు నాగరికత అంటే హరప్పా, మొహంజోదారో స్వతంత్రంగా విలసిల్లిన నాగరికత అని ధృవపడింది. ఈ పరిశోధనల వల్ల మరొక విషయం స్పష్టమైంది. నాగరికత వేరు, సంస్కృతి వేరు అన్నది తెలిసింది. పరిశోధనల కోసం చేపట్టిన తవ్వకాల్లో బయటపడిన మనుషుల అస్థిపంజరాలు, జంతువుల ఎముకలు, వస్తువులు, ఆభరణాలు, విత్తనాలు, గింజలు వంటి ఆధారాలు ఎన్నో విషయాలు విశదపరిచాయి. ఆనాటి సామాజిక స్థితిగతులు బేరీజు వేసుకునేందుకు దోహదపడ్డాయి. సంగ్రహించిన DNA వివరాలు విషయాల్ని మరింత బలపరిచాయి. శ్రమలోంచి, వ్యవసాయంలోంచి, సామాజిక జీవితంలోంచి అన్ని విభాగాలుగా ఆవిష్కృతమవుతూ వచ్చాయని మనం విశ్లేషించుకున్నాం. దీనికి భిన్నంగా ఇక్కడి మూలవాసుల్ని ప్రభావితం చేసిన ఒక వర్గం వారు దేవుడు, దయ్యం, పాపం, పుణ్యం, పునర్జన్మ, పైలోకాలు, కింది లోకాలు వంటి భావనల్ని ప్రచారం చేశారు. ఒళ్ళు వంచి పనిచేయలేని వీరు అన్నీ తమకే తెలుసునన్నట్లు తమ ఆధిక్యతను నిలుపుకోవటానికి కట్టు కథలతో మతాలకు రూపకల్పన చేశారు. దీనికి ఆధారమేమిటి? ఈ విషయం ఎలా చెప్పగలుగుతున్నారు అంటే దానికి ఆధారాలు దొరికాయి. మనుషుల అస్థిపంజరాలతో పాటు వారు వాడిన వస్తువులు, వారి ఆభరణాలు వగైరా తవ్వకాల్లో బయటపడ్డాయి. అంటే పునర్జన్మ ఉంటుందని, చనిపోయిన వారు పైలోకాలకు వెళ్ళినా వారి వస్తువులు, వారి ఆభరణాలు వారు మళ్ళీ వాడుకుంటారని ఒక విశ్వాసానికి బీజం పడింది. భారతదేశంలోనే కాదు, ఇలాంటి విశ్వాసాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఈజిప్టులో పిరమిడ్ నిర్మాణాల సంప్రదాయం ఇలాంటి విశ్వాసంలోంచి వచ్చిందే. అర్థం పర్థం లేని విశ్వాసాలే సమాజంలో కొంతకాలానికి సంప్రదాయాలయ్యాయి. ఉదాహరణకు చూడండి, ఎప్పుడో చనిపోయిన వ్యక్తి సమాధి దగ్గర ఇప్పుడు అతనికి ఇష్టమైన ఆహార పదార్థాలు పెట్టి రావటం ఇంకా కొనసాగుతూనే ఉంది కదా. ఇప్పటి వరకు కొనసాగుతున్న ఆచారాలు, సంప్రదాయాలు క్షుణ్ణంగా విశ్లేషించి చూడండి. అందులో అధిక భాగం మత విశ్వాసాలకు దగ్గరగా ఉంటాయి. అంతేకాని వివేకవంతంగా ఏమాత్రం ఉండవు. అందుకే చెప్పేది, ఇప్పుడు ప్రతి విషయాన్ని వైజ్ఞానిక మానవవాద కోణంలో పునర్నిర్వచించుకోవాల్సిన అవసరం ఉంది. మనిషి చరిత్రను సరిగా అర్థం చేసుకోవాల్సి ఉంది. మనిషి చరిత్రను సరిగా అర్థం చేసుకోవాల్సి ఉంది.